హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. ఏప్రిల్ 11, 2025 వికోటా మార్కెట్లో ఆక్షన్ అయిన పూల టాప్ రేట్లు. మెరాబల్ రోజ్ కేజీ 150 రూపాయలు టాప్ రేట్ పలికింది, 150 రూపీస్. సుగంధ్రాలు 200 రూపాయలు, 200 రూపీస్. కాకడాలు 200 రూపాయలు, 200 రూపీస్. సెంటర్లో చామంతి 170 రూపాయలు, 170 రూపీస్. పూర్ణిమ ఎల్లో చామంతి టాప్ క్వాలిటీ కంటే కొంచెం తక్కువ క్వాలిటీ 140 రూపాయలు, 140 రూపీస్. ఐశ్వర్య ఎల్లో చామంతి మీడియం క్వాలిటీ 125 రూపాయలు, 125 రూపీస్. రెడ్ కలర్ బంతిపూలు 30 రూపాయలు, 30 రూపీస్. ఎల్లో కలర్ బంతిపూలు 20 రూపాయలు పలికాయి.